నారాయణపేట జిల్లా మద్దూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న హెచ్పీ గ్యాస్ గోదాం దగ్గర రోడ్డు ప్రమాదం సంభవించింది. ప్రమాదంలో ఒక యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. నాగంపల్లి గ్రామానికి చెందిన లవకుమార్ గ్రామం నుండి మండల కేంద్రానికి వస్తున్న సమయంలో ఎదురుగా వస్తున్న లారీని ఢీకొని యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. దీంతో లారీ డ్రైవర్, ఓనర్ అక్కడి నుండి పరారయ్యారని గ్రామస్తులు తెలిపారు. మృతుని కుటుంబ సభ్యులు గ్రామస్తులతో కలిసి మృతదేహంతో రోడ్డుపై బైఠాయించి కొద్దిసేపు నిరసన చేపట్టారు. లారీ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే చనిపోయాడని కుటుంబ సభ్యులు ఆరోపించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని మృతుని కుటుంబ సభ్యులకు నచ్చజెప్పి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తీసుకెళ్లారు.
జరిగింది జరిగింది బండి.
కాలభోగాలతో మాకే మాత్రము, కాలభోగాలతో మాకే మాత్రం కాదు. ఏం మాట్లాడతారు?